panchamukhihanuman ఎలా పూజించాలి? విశిష్టత ఏంటి? రామాలయం ప్రతి గ్రామంలోనూ దాదాపు ఉంటుంది. ఇక రామాలయం ఉందంటే హనుమంతుడు ఉండడా? ఆయన కూడా కొలువై ఉంటాడు. ఆలయంలోనే కాదు, రామనామం వినిపించిన ప్రతి చోట ఆంజనేయుడు ఉంటాడని చెబుతారు. ఇక హనుమంతుడి గురించి మనకు తెలియనిది ఏముంది? కానీ పంచముఖ ఆంజనేయ స్వామి గురించి తెలుసా? 5 ముఖాలను కలిగిన ఆంజనేయుడు అన్నమాట. వీరాంజనేయుడు, దాసాంజనేయుడు, కార్యసిద్ధి హనుమ, దాసాంజనేయ, అభయాంజనేయుడనే 5 పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. పంచముఖ హనుమ విశిష్టత ఏంటి? ఆయనను పూజించే విధానమేంటో తెలుసుకుందాం. పంచముఖ హనుమ విశిష్టత గురించి మీకు తెలుసా? పంచముఖ హనుమను దర్శిస్తే 5గురు దైవాల అనుగ్రహం ఏకకాలంలో లభిస్తుందట. ఈ విషయం ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఇక పంచముఖ హనుమలో ఒక ముఖమైతే హనుమంతుడిదే. మిగిలిన 4 ముఖాలు. మొదటిది నారసింహం, రెండోది గరుత్మంత, మూడోది వరాహ, నాలుగవది హయగ్రీవ. హనుమను పూజించిన విధంగానే పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా పూజించాలి. హనుమ స్వరూపంలో విష్ణుమూర్తి కూడా ఉంటాడు కాబట్టి ఆయనకు ఇష్టమైన చందనం, తులసి వంటి ద్రవ్యాలతో పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే మంచిదట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.